హలో అండి, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో సొరకాయ పళ్ళెం. వేసవిలో మన శరీరానికి చలవ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది ఈ సొరకాయ. సొరకాయతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. చపాతీ, రొట్టె, పళ్ళెం, అలాగే హల్వా, జ్యూస్ చేసుకోవచ్చు, పాయసం కూడా చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా వండుకునే ఈ సొరకాయ ఆరోగ్యానికి, మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మన బాడీకి ప్రతి ఒక్క వెజిటేబుల్లో కూడా ఏదో ఒక పోషక విలువలు ఉన్నందువల్ల మనం అన్ని కూరగాయలను తినాలి. అన్ని కూరగాయల్లో ఉండే పోషకాంశాలను మనకి శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సొరకాయ అయితే ఎస్పెషల్లీ వేసవి కాలంలో మన శరీరానికి చలవ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. వేసవిలో సాధ్యమైనంత వరకు మనం సొరకాయని ఉపయోగించడం చాలా మంచిది. సొరకాయ తీసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా జీరా, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయ పొట్టుతో సహా వేసాను కాబట్టి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకని ఒక 2 చెంచాల నీళ్లు తీసుకొని అలా మనము పైన విదిరించుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే తొందరగానే ఉడికిపోతుంది. నీరాంశం ఎక్కువగా ఉన్నందువల్ల తొందరగా ఉడకడానికి సహాయపడుతుంది. పొట్టు తీసేసి వేసామంటే చాలా తొందరగానే ఉడికిపోతుంది. పొట్టు ఉన్నందువల్ల ఒక 15 మినిట్స్ ఎక్కువగా తీసుకుంటుంది. సాధ్యమైనంత వరకు తినగలిగిన కూరగాయలకు పొట్టుతో సహా వేసుకుంటేనే మనకి చాలా యూస్ఫుల్గా, హెల్తీగా పోషక విలువలు లభిస్తాయి. కాబట్టి తినగలిగే వెజిటేబుల్స్కి పొట్టుతో సహా వేసుకుని వండుకుంటే ఖచ్చితంగా పళ్ళెంలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పళ్ళెాన్ని దోశల్లోకి, చపాతీల్లోకి, రొట్టెల్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉండే ఈ పళ్ళెం అయితే మీరు కూడా ప్రిపేర్ చేస్తారా? మీరు కూడా ప్రిపేర్ చేసేటట్లయితే కామెంట్ చేయండి. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత 15 మినిట్స్ అయింది. ఫ్రై అవుతుండగానే ఒక జార్ తీసుకొని అందులోకి తురుముకున్న ఎండు కొబ్బరి, అలాగే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక 6 వేసినా బాగుంటుంది. ఎంత వేసినా టేస్టీగా ఉంటుంది. ఒక 6 నుంచి 10 రెబ్బల వరకు వేయొచ్చు. దాల్చిన చెక్క, లవంగా, కొత్తిమీర, అంతే సింపుల్. వీటిని మనము మిక్సీ పట్టుకోవాలి. ఎంతో సింపుల్గా చూడండి, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో ఎంతో చక్కగా చేసుకోవచ్చు ఈ పళ్ళెము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి ఒక 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం పొడి కూడా.
వీటన్నింటిని కూడా ఇంకొకసారి మరోసారి మిక్సీ పట్టుకొని చూడండి, ఈ తర పౌడర్ లాగా అయింది. వాటర్ యాడ్ చేయకూడదు. ఈ పౌడర్ లాగా అయింది కదా, ఈ కన్సిస్టెన్సీనే ఉండాలి. ఇప్పుడు ఇది జార్ పక్కన పెట్టుకొని సొరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఇప్పుడు సొరకాయ కొద్దిగా ఉడకగానే మనకి ఒక 25% అయితే బాయిల్ అయింది. అందులోకి ఒక టమోటో తీసుకొని చిన్న టమోటో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ టమోటో ముక్కలను ఈ సొరకాయలోకి యాడ్ చేసుకుందాము. టమోటో యాడ్ చేయగానే టమోటో తొందరగా కుక్ అవుతుంది కాబట్టి మనకి ఒక 10 మినిట్స్ అయ్యే లోపలే టమోటో బాగా టమోటోను సొరకాయ రెండు కూడాను మనకి బాగా కలిపినామంటే కొంచెం గ్రేవీ లాగా కూడా మనకి వస్తుంది. ఇలా అంతా మనం కలుపుకున్న తర్వాత కొద్దిగా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి అప్పుడే చేసుకున్న పౌడర్, మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పౌడర్ వేసుకోగానే ఒక 5 మినిట్స్ లోపలే అడగంటుతుంది. అందుకోసం మనము కలుపుతూ ఉండాలి. ఈ పౌడర్ మిశ్రమం వేసుకున్న తర్వాత ఇలా ఉప్పు కారం రెండు కూడా, ఉప్పు కూడా వేసాను నేను. మీరు ఉప్పుకు టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే పౌడర్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకున్నామంటే మనకి పళ్ళెం రెడీ అయిపోయినట్టే. దోశల్లోకి చపాతీల్లోకి ఎంతో చక్కగా ఉంటుంది. మీరు కూడా ఈ పళ్ళాన్ని తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండే పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.